నేపాల్, చైనా సరిహద్దులో భారీ వర్షాల కారణంగా ఏర్పడిన ఆకస్మిక వరదలు, హిమాలయ ప్రాంతంలోని పర్వత గలుగుల మధ్యగా ప్రవహించిన వరద ప్రవాహం ఒక్కసారిగా ఉధృతంగా మారి ప్రాణాంతకంగా మారింది. వందలాది ప్రజలు పలు గ్రామాల్లో ఇళ్లలోనే చిక్కుకుని పోవడం, ప్రయాణ మార్గాలు పూర్తిగా మూసుకుపోవడం, ముఖ్యంగా ఒక వంతెన వరద ఉధృతికి నాశనం కావడం తదితర ఘటనలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రస్తుతం సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయో, అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ సంఘటన నేపాల్, చైనా సరిహద్దులోని హుమ్లా జిల్లా పరిధిలో చోటు చేసుకుంది. ఈ ప్రాంతం సముద్ర మట్టానికి 3000 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇటీవలి కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు హిమాలయ పరిసర ప్రాంతాల్లో మంచు కరుగుతుంది. దీంతోపాటు కొండలమీద నదుల ఉధృతి ఒక్కసారిగా పెరిగిపోయి గందరగోళ పరిస్థితి నెలకొంది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం చైనా వైపు నుంచి వచ్చే ఒక చిన్న నీటి ప్రవాహం ఆవిర్భవించి పెద్ద నదిగా మారి సరిహద్దు ప్రాంతాల్లోని వంతెనను కొట్టేసింది. ఈ వంతెన స్థానికులకు ఆహార సరఫరా, వైద్య సేవలు అందించే ప్రధాన మార్గం. ప్రస్తుతం ఆ వంతెన లేకుండా సదరు గ్రామాలు పూర్తిగా వెలితిలో పడ్డాయి. స్థానిక అధికారుల సమాచారం ప్రకారం ఇప్పటివరకు కనీసం 5 గ్రామాలపై ఈ వరద ప్రభావం తీవ్రంగా ఉంది. పలు ఇళ్లు జలమయం కావడంతో ప్రజలు విద్యుత్ లేకుండా, ఆహార, మందుల అవసరాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సహాయక చర్యలు అక్కడ ఎలా జరుగుతున్నాయి అనే విషయానికి వస్తే, నేపాల్ ఆర్మీ రంగంలోకి దిగింది. నేపాల్ ఆర్మీ ఇప్పటికే హెలికాప్టర్ల ద్వారా కొన్ని గ్రామాలకు అత్యవసర సరఫరాలు పంపించడం ప్రారంభించింది. బోర్లా, లిమి, సిమికోట్ వంటి ప్రాంతాల్లో ఎయిర్ డ్రాప్ ద్వారా ఫుడ్ ప్యాకెట్లు, మందులు పంపిస్తున్నారు. అయితే వాతావరణం ఎప్పటికప్పుడు మారుతుండటంతో సహాయక చర్యలు కూడా చాలావరకు విఘ్నాలకు లోనవుతున్నాయి. ఇతర విపత్తు ప్రతిస్పందన బృందాలు, జాతీయ విపత్తు వ్యవస్థ NDRF తరహాలో స్థానిక వాలంటీర్లతో కలిసి నీటిలో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే పనిలో నిమగ్నమయ్యారు. చైనా వైపు నుంచి వచ్చిన వరదదేనా లేక స్థానికంగా ఏర్పడిందా అనే దానిపై విచారణ కొనసాగుతోంది. చైనా వైపు నుంచి స్పందన ఏదైనా వచ్చిందా? ఆ ప్రభావం అక్కడ ఎలా ఉందనిపిస్తోంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దీనిపై ప్రస్తుతం చైనా అధికారికంగా స్పందించలేదు. అయితే చైనా మీడియా నివేదికల ప్రకారం టిబెట్ ప్రాంతంలోని కొన్ని గ్రామాల్లోనూ అలాంటి వరద ఉధృతి కనిపించిందని చెబుతున్నారు. అయితే ఇది గ్లేసియర్ బ్రస్ట్ వల్ల జరిగిందా లేక హై ఆల్టిట్యూడ్ వర్షపాతం వల్ల అనేది స్పష్టతకు రావాల్సిన అంశమే.
నేపాల్ ప్రభుత్వం ఈ ఘటనపై చైనా అధికారులతో సంప్రదింపులు ప్రారంభించినట్లు సమాచారం. ఇక ఆ ప్రాంత వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇంకెంత వరద ప్రమాదం ఉంటుందని అంచనా వేస్తున్నారు? వాతావరణ శాఖ ప్రకారం ఇంకా 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశముంది. దీంతో కొండ చరియలు, వరదలు మరింత ఉధృతంగా మారే ప్రమాదముంది. ఇప్పటికే నదుల పరీవాహక ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రజలకు అత్యవసరమైతే తప్ప ఇళ్లను వదిలి బయటికి రాకుండా ఆదేశాలు జారీ అయ్యాయి. వాలంటీర్ల బృందాలు మైక్ ద్వారా హెచ్చరికలు అందిస్తున్నాయి. హిమాలయ సరిహద్దు ప్రాంతాల్లో ప్రకృతి విలయం మరోసారి మనకు మనుగడపై ప్రశ్నలు వేస్తోంది. సహాయక చర్యలు సక్రమంగా సాగాలని ఆకాంక్షిద్దాం.